Welcome to RL13 News. Shri Vasavi Kanyaka Parameswari ఆలయం 25వ వార్షికోత్సవం నాలుగవ రోజు 102 హోమగుండాలు, విశిష్ట పూజలు. గాజువాక 66వ వార్డు కైలాస్ నగర్లో కొలువు తీరిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం 25వ వార్షికోత్సవం సందర్భంగా నాలుగవ రోజు శనివారం ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు ప్రత్యేక హోమాలు, విశిష్ట పూజలు నిర్వహించారు. ముక్కమలం పీఠాధిపతి శ్రీధర్ స్వామీజీ ఆధ్వర్యంలో 102 హోమగుండాలు ఆర్యవైశ్యుల దంపతులచే ప్రత్యేక పూజ జరిగింది. ఈ యొక్క మహోత్సవ కార్యక్రమంలో గాజువాక మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి మరియు అనకాపల్లి ఆర్పీఓ గోపిశెట్టి మనోహర్ పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ, శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం నిర్మించి 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు ఆలయ ప్రాంగణంలో 5 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించడం, ఇంత మంచి పూజా కార్యక్రమం మమ్మల్ని ఆహ్వానించినందుకు ఆర్యవైశ్య కుటుంబ సభ్యులకు ప్రత్యేక అభినందనలు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ committee chairman Pusarla Venkatesh, vice chairman Kulukuri Mangaraju, కోశాధికారులు ఉడా నానాజీ, చీమకుర్తి నానాజీ, తాళ్ళూరి మల్లేశ్వరరావు, కేసరపు శ్రీను రమేష్, ఉడా రాజా, ఏవిఎస్ ఏఎన్ గుప్తా, కొల్లా గుప్తా, ఏవిఎస్ ఏఎన్ గుప్తా, కొల్లా గుప్తా, కమిటీ ప్రతినిధులు, భక్తులు పాల్గొన్నారు.
వాసవి. ఈరోజు గాజువాక పారిశ్రామిక ప్రాంతానికి చాలా సుదినం. శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఇక్కడ కొలువై 25 సంవత్సరాలు అంటే పంచవింశతి జరిగినదండి. ఈ 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అమ్మవారి ఆలయంలో రథోత్సవ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. 5/3/2025 నుంచి 9/3/2025 వరకు పంచవర్ష ప్రణాళికలాగా 5 రోజులు కూడా ఇక్కడ చక్కగా ఆ రోజు ఏదైతే స్వామీజీ గారు ఈ అమ్మవారిని ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్ఠించి ప్రాణ ప్రతిష్ఠ చేసి శక్తిని దారపోశారో, అదే స్వామీజీ గారు ముక్కామల క్షేత్ర పాలకులు శ్రీధర్ స్వామీజీ గారు మళ్ళీ వారి యొక్క పర్యవేక్షణలో ఈ 5 రోజులు కూడా చాలా చక్కగా కార్యక్రమాలు అయినాయండి. మొదటి రోజు యాగశాలలు ప్రారంభించి, రెండో రోజు శ్రీచక్రానికి పూజలు చేసి, అలాగే నిన్న కూడా 102 సువాసినీలతో ఒక చక్కటి అమ్మవారిని ఇక్కడికే కొలువైనట్టు ఒక చక్కటి పూజలు చేశారండి. మొన్నటి రోజున 102 మంది కన్యలతో చాలా చక్కటి కార్యక్రమాలు జరిగింది. ఈ 5 రోజులు కూడా కోటి సహస్ర కుంకుమార్చన కూడా చాలా ఘనంగా ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతంలో వివిధ హోదాల్లో ఉన్న మహిళలందరూ కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేయడం జరుగుతుంది. ఈ రోజు చాలా అద్భుతం. నాలుగో రోజు 102 ఆర్యవైశ్య గోత్రీకుల సందర్భంగా 102 హోమాలతో శ్రీధర స్వామీజీ గారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో ఇక్కడ ఆర్యవైశ్య సంఘం గాజువాక ఆర్యవైశ్య సంఘం ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఘనంగా ఈ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయని ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు కూడా ఇటుపక్క శ్రీహరిపురం సిండియా నుంచి.
జై వాసవి, అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాకలో వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ యొక్క 25 సంవత్సరాల వార్షికోత్సవం సందర్భంగా వివిధ రకమైన కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. అందుకోసం నన్ను ముఖ్య అతిథిగా పిలవడము చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ ఏదైతే పునర్ప్రతిష్టాపన కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో 5 రోజుల తరపున మా ముక్కమల్లి స్వామీజీ, శ్రీధర్ స్వామీజీ ఆ చేతుల మీదుగా ఏదైతే చేస్తున్నారో అందరూ వైశ్యులు, అందరూ ఆర్యవైశ్యులు, మిగిలిన వాళ్ళు కూడా అందరూ వచ్చి ఈ దివ్యానుభూతిలో అందరూ ఎక్స్పీరియన్స్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఏవైతే యాగశాల నిర్మించారో, శ్రీచక్ర పూజ చేస్తున్నారో, ఇంకా అలాగైతే రేపు 5వ రోజు మహా పూర్ణ పూర్ణ కుంభాభిషేకం చేస్తున్నారో, అందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అందరూ తీసుకోవాలని, అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.